రెండు కులాలు, ఒకటి దోపిడీ చేసే కులం, ఇంకోటి దోపిడీకి గురయ్యే కులం తప్ప వేరే ఏ కులాలు లేవు. ఇది జనసేన మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు నేను భీమవరంలో ఈ పక్కన ఉన్న ఇద్దరు పెద్దవాళ్ళని ఎందుకు పెట్టానంటే మన అరకులో ఇది ఎందుకు పెట్టాను వీళ్ళిద్దరు పక్కన అంటే, ఆ పెద్దవాళ్ళిద్దరు నవ్వు చూడండి, నవ్వుతున్నారు. కానీ మీకు తెలియదు వాళ్ళు ఎంత కష్టాలు పడుతున్నారంటే, ఊరికి దూరంగా మొన్న ఈ మధ్యన నక్సలైట్లు కూడా చంపేశారు ఒక ఎమ్మెల్యేని, ఒక ఎక్స్ఎమ్మెల్యేని. దానికి దగ్గరలో ఉన్న గ్రామాలు ఇవి. అక్కడికి నేను వెళ్ళాను. వాళ్ళు అడుగుతుంది, మాకు పెద్ద పెద్ద వేల కోట్లు కావాలి, వందల కోట్లు కావాలి కాదు. వాళ్ళు అడిగింది ఏం తెలుసా, బాబు మాకు తాగడానికి మంచినీళ్ళు లేవు బాబు, ఇలా నీళ్లతో పాములతోటి పురుగులతోటి ఉన్న నీళ్లు చూడు ఒకసారి అని చూపిస్తే, ఆ నీళ్లు కూడా తెచ్చుకోవడానికి 3 కిలోమీటర్ల కిందకి దిగాలి, మట్టి జారిపోతూ ఉంటుంది, కొండ వాగులు జారిపోతూ ఉంటే అవి గర్భిణీ స్త్రీలు అవి కూడా తెచ్చుకుంటే పడిపోతా ఉంటే, పడరా అమ్మా అంటే ఎందుకు పడమ్మా, పడతాం లేచి వెళ్తా ఉంటాం అంటే, ఆవిడ ఎందుకు నవ్వుతుందంటే, మరి అమ్మ నేను చెప్పాను, అమ్మ నేను ముఖ్యమంత్రి కాను, నేను ఎమ్మెల్యేని కూడా కాదు, నేను నీకేం చేయలేను, నీ సమస్య వినగలను తప్ప అంటే, నాకు తెలుసు బాబు నువ్వు ముఖ్యమంత్రి కావు, ఎమ్మెల్యే కావు, నాకు తెలుసు, కానీ నువ్వు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయితే వింటావు, మా బాధను అర్థం చేసుకుంటావు అని చెప్పి అందుకు చెప్తున్నాను. భవిష్యత్తులో నువ్వు అవుతావు కాబట్టి అందుకు చెప్తున్నాను. ఆవిడ ఎందుకు పక్కన ఆవిడ చెప్తా ఉంది, నీ పెద్ద కొడుకు వచ్చాడు, అంతకుముందు అదే రోడ్డు మీద వెళ్తా ఉన్నానంట, నీ అందరు నన్ను ఆవిడ పెద్ద కొడుకు అంటారు, నీ పెద్ద కొడుకు వచ్చాడు, వెళ్ళి నువ్వు ఆపుతాడేమో చూడంటే నేను వెళ్ళిపోతా ఉన్నాను. తిరిగి ఒక గంట, ఒక 5-6 గంటల తర్వాత తిరిగి వచ్చేటప్పుడు బిందెలు అడ్డం పెట్టారు. బిందెలు అడ్డం పెడితే నేను అప్పటికి చాలా అలసిపోయి ఉన్నాను. అప్పటికి 3-4.5 గంటలు చేతులు లాగుతున్నాయి, గొంతు దాహం, సరిగ్గా టిఫిన్ చేయాల, నీరసంగా ఉంది. ఆ నమస్కారం పెట్టి ఏంటమ్మా అంటే, బాబు ఇట్లా అంటే, సరే అమ్మా నేను చేస్తాను, లేదు అక్కడి నుంచి నేను మాట్లాడుతూ లేదు, ఒకసారి నువ్వు రా మా ఊరికి రా అంటే, ఎక్కడా అన్న, ఇక్కడ ఒక ఎన్ని అడుగులు అమ్మంటే ఒక 5-10 నిమిషాలు నడకన్నా. అలా నడక 5 కాదు 7 కిలోమీటర్లు నడిపించారు లోపలికి, అడుగు లోపలికి. నాకు ఎంత ప్రేమ వచ్చిందంటే వాళ్ళకి నేను ఒక బిడ్డలాగా అనిపించాను. నేను నిజంగా చెప్తున్నా, నా సొంత కుటుంబం తల్లి అర్థం చేసుకుందో లేదో తెలియదు కానీ, నా అన్నయ్యలు అర్థం చేసుకున్నారో లేదో నాకు తెలియదు కానీ, నన్ను అర్థం చేసుకుంది ఎవరు తెలుసా? మీరు అర్థం చేసుకున్నారు. మొన్న ఎవరో చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చెప్పాలంటే ఒక పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడన్న, టూరింగ్ ప్యాకేజ్ ఉన్న ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఎప్పుడూ అర్థమయ్యాడు, మీకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడు చెప్తా ఉన్నాడు. ఒకటే చెప్తున్నా, నాకు కాన్షీరామ్ గారు అంటే చాలా గౌరవం. బీహారు, యూపీలో బహుజన్ సమాజ్ పార్టీ నిర్మించిన గొప్ప రథసారథి. ఇలాంటి దెందులూరు ఎమ్మెల్యే లాంటి వాళ్ళు వీధికి ఒకళ్ళు ఉంటారు యూపీలో. అలాంటి ఎమ్మెల్యేని ఛేదించుకుంటా 2% ఓట్లతోటి, 4% ఓట్లతోటి ఆయన మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసే స్థాయికి వెళ్ళిన వ్యక్తి. 2%, 4%, 10% ఓట్లు పెంచుకుంటా పెంచుకుంటా అంటే సంకల్ప బలం ఎంత మంచిది, ఎంత